Subscribe to our channel and press the bell icon for the latest updates.
మీ టాటూకి అర్థం ఏంటి?
Power star Pawan Kalyan నటించిన లేటెస్ట్ మూవీ OG. Sujeeth డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమాలో pawan kalyan ojas Gambiraa పాత్రలో నటించారు. డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి కలిసి ఈ సినిమాను సంయుక్తంగా నిర్మించారు. తమన్ సంగీతం అందించారు. ఇమ్రాన్ హష్మి, ప్రియాంక మోహన్, అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, శుభలేఖ సుధాకర్ తదితరులు కీలక పాత్రలో నటించారు. భారీ అంచనా నడుమ ఈ సినిమా ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. pawan kalyan ఫ్యాన్స్కు మాత్రం సినిమా పండగనని చెబుతున్నారు. ఒక ముక్కలో చెప్పాలంటే డైరెక్టర్ సుజిత్ pawan kalyan ఒక ఫ్యాన్ బాయ్గా చాలా బాగా చూపించారు. ప్రతి సన్నివేశంలో pawan kalyan ఎలివేషన్ని అద్భుతంగా ప్లాన్ చేశారని అంటున్నారు. ఈ సినిమా గురించి ఒక ముక్కలో చెప్పాలంటే ప్రతి pawan kalyan ఫ్యాన్స్ కాలరెగరేసేలా ఉందని అంటున్నారు. మూవీలో ఒక ఫైట్ సీన్లో ojas Gambiraa షూకి మంట అంటుకుంటుంది. అతని నరుకుడికి బ్లడ్ వచ్చి పడితే ఆ మంట ఆరిపోద్ది. ఇలాంటి సీన్స్ ప్రతి 10 నిమిషాలకు ఒకటి సుజిత్ ప్లాన్ చేశాడని, ఇది కదా pawan kalyan ఫ్యాన్స్ కోరుకునేదని, ఇది కదా ఆయన ఆరా అంటే, ఇలా కదా pawan kalyan క్రేజ్ వాడాల్సింది. పవర్ స్టార్ ఫ్యాన్స్కు ఫుల్ మీల్స్ OG, మామూలు ఆడియన్స్ కూడా ఎంజాయ్ చేస్తారని అభిమానులు అంటున్నారు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.